హాయ్ హలో నమస్తే రైతు సోదరులకు మీరు చూస్తున్నారు భీమన్న టుడే టమాటా రేట్స్ ఈరోజు పద్దెనిమిదో తేదీ పన్నెండో నెల రెండు వేల ఇరవై ఐదు గురువారం ఈరోజు మన మదనపల్లి టమాటా రేట్స్ అండ్ స్టాక్ ఈ వీడియోలో తెలియజేస్తాను మన వీడియో చూస్తూ ఉండండి ఇక మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఇక మదనపల్లి స్టాక్ తీసుకుంటే కనుక టీవీఎస్ మండి లైన్లో వచ్చేసి ఇరవై ఇరవై ఐదు నుంచి ఇరవై శాతం తగ్గింది దిగుమతి ఇక మదనపల్లి పక్కన మండీలు చూసుకుంటే వెంకటేశన్న మండి అలాగే మదీనా మండీలో పది నుంచి ఐదు శాతం తగ్గింది ఇక రేట్ల విషయానికి వచ్చేస్తే మదనపల్లి సూపర్ టాప్ వచ్చేసి తొమ్మిది వందల అరవై రూపాయలు ఫస్ట్ రకం వచ్చేసి ఎనిమిది వందలు ఎనిమిది వందల యాభై తొమ్మిది వందలు తొమ్మిది వందల పది తొమ్మిది వందల అరవై రూపాయలు సెకండ్ రకం వచ్చేసి ఐదు వందలు ఐదు వందల యాభై ఆరు వందలు ఆరు వందల యాభై ఏడు వందలు ఏడు వందల యాభై రూపాయలు థర్డ్ రకం వచ్చేసి నూరు రూపాయలు స్టార్టింగ్ నూరు నూట యాభై రెండు వందలు రెండు వందల యాభై మూడు వందలు మూడు వందల యాభై నాలుగు వందలు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.